నమస్తే అండి, నేను మీ రూప. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నానండి. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వ్లాగ్ వచ్చి అయితే సండే రోజు అయితే తీసిందండి. ఈసారి సండే వ్లాగ్ అయితే మీతో షేర్ చేసుకుంటా. ఫస్ట్ అయితే యథావిధిగా లేచి ఎంపటిన పిల్లలైతే ఇంకా నిద్ర లేవలేదు. ఇంకా ఇల్లంతా కూడా వాళ్ళు లేచేలోపు ఊడ్చేసి మాప్ పెట్టేసి మొత్తం కూడా కడిగేసుకోవాలన్నమాట. ఎందుకంటే పిల్లల గురించి తెలిసిందే కదా. చాలామంది నన్ను కామెంట్స్లో అంటారు, మీ పిల్లలు అసలు అల్లరి చేయరా సిస్టర్ అని. ఎందుకు చేయరు, అందులోకి వస్తే నెంబర్ వన్ అనే చెప్తాను నేను. కాకపోతే ఏంటంటే అందుకే వాళ్ళు కొంచెం నిద్ర లేకముందే ఎర్లీగా పనులన్నీ కూడా చేసుకుంటాను. అది కాకుండా ఈ టూ డేస్ నుంచి పిల్లలకి సెలవులు కదా, ఇంకా ఇంట్లో అయితే మాకు తిరణాలన్నమాట. కాకపోతే నిన్న సాటర్డే కదా, మేము కాయలు కోసుకుని పొలంలో అయితే కొంచెం బిజీగా ఉన్నాము. పెద్దగా ఏం అనిపించలేదు. కానీ ఈరోజు ఇంటి దగ్గరే ఉంటాం కాబట్టి ఇంక వీళ్ళ అల్లరిని అయితే భరించాల్సిందే. మా సాత్వి అయితే ఈ మధ్య కుర్చీలు వేసుకుని మరీ మొత్తం చక్కబెట్టేస్తుంది, అంత పెద్ద అయిపోయింది. నిజంగా రేణుతో పోలిస్తే సాత్విక చాలా అల్లరి. ఏ మాట చెప్పినా సరే ఎడ్డమంటే తెడ్డంలా ఉంటుంది. పిల్లల్ని ఏమైనా అంటే మాత్రం మా తాతయ్య నాన్నమ్మ అస్సలు ఊరుకోరు, గొడవకైనా వస్తారంటారు. అందుకే పిల్లల్ని అయితే పెద్దగా ఏమీ అనను. ఇంకా చాలా వరకు పిల్లల్ని వాళ్ళే చూసుకుంటారు కూడా. అందుకేనేమో ప్రతి ఇంటికి కూడా పెద్ద దిక్కుగా ఎవరో ఒకరు మంచి చెడులు చెప్పేవాళ్ళు ఉండాలి అంటుంటారు. మాకేమో మా తాతయ్య నాన్నమ్మలాగా. ఇంకా ఈరోజు అయితే మాత్రం ఇదిగోండి పొయ్యి అయితే మళ్ళీ స్టార్ట్ చేసామన్నమాట. కట్టెల పొయ్యి రాళ్ళనైతే పెట్టుకుంటా నేను. ఇది వరకు ఆ రాళ్ళని అక్కడ పెట్టి పెట్టి అక్కడ బండ కూడా పగిలిపోయింది, మళ్ళీ అక్కడే మళ్ళీ పెట్టానమాట. నిన్న మా వారైతే సెట్ చేశారులేండి. పుల్లలు పగలేస్తారు, ఇంకా అవి అలానే వదిలేసామన్నమాట నేను ఈవినింగ్. ఇప్పుడేమో వాటన్నిటిని కూడా సర్దుకుంటున్నా. అంటే నేను కాయలు కోసి వచ్చాక ఇంకే పని చేయలేకపోయాము. మామూలుగానే హీటర్ ఆపేసేద్దాం అనుకున్నాము, కానీ మరి ఏమైందో కానీ సడన్గా హీటర్ కూడా చెడిపోయింది. అంటే నీటిలో పెడతాం కదా, అది అనేది కింద పగుళ్ళు వచ్చేసి లోపల వైర్ అనేది కనిపించి కొంచెం మంటలాగా వస్తుందన్నమాట. ఇంకా అందుకే హీటర్ ఆపేసి ఇంకా పర్మనెంట్గా పుల్లలు అయితే మా వారు మొద్దులు అయితే చాలా ఉన్నాయి, వాటిని పగలేసి ఇంకా రోజు ఇలా నీళ్ళు కాచుకుందువులే అని అయితే చెప్పారు. కానీ శీతాకాలంలో చాలా వరకు కట్టెల పొయ్యే మంచిది. నీళ్లు కాచినట్టు ఉంటుంది, చలి కాగినట్టు ఉంటుంది. ఇంకొక ప్లస్ పాయింట్ ఏంటంటే పొయ్యి దగ్గర నేను కూర్చోవక్కర్లేదు, మా వారిలో మా వారి చేతిలో ఒక మొబైల్ పెట్టి కూర్చుని పెడితే చాలు, ఇంకా ఫోన్ చూసుకుంటా పుల్లలు లోపలికి నెట్టుతుంటారు, ఇంకా నీళ్ళు కూడా కాగిపోతాయి. ఈ కట్టెల పొయ్యి వెలిగించానంటే ఇంకా మా అన్నయ్య వాళ్ళు కానీ మా వారు కానీ అందరూ ఇక్కడ వచ్చి ఇక్కడే ముచ్చట్లు పెడతారనమాట. నేను ఇంట్లో పని చేసుకున్నా సరే బయట నీళ్ళు మాత్రం కాగుతాయి, ఆ ధైర్యం అనమాట. ఇంకా అది కాకుండా మా సైడ్ ఏంటంటే కట్టెల పొయ్యిలు అందరూ బయట పెట్టుకుంటారు కాబట్టి పెద్దగా ఈ మంటలు అట్లాంటివి ఏవి బజార్లు అంటే అయితే వేయరు. కానీ అమ్మ వాళ్ళ సైడు కట్టెల పొయ్యిలన్నీ ఇంటి లోపల ఉంటాయి. అందువల్ల ప్రతి వీధిలో కూడా చాలామంది గుంపులుగా కూడి మంటలు అయితే పెట్టుకుంటుంటారు ఈ చలికాలంలోనే. బాగుంటుంది మా అమ్మ వాళ్ళ సైడు, కానీ ఇక్కడ అలాంటివి ఏమీ ఉండవులండి. ఈ పొయ్యి రాజేయడానికి అయితే చాలా కష్టపడ్డాను, చాలా రోజులైంది కదా. అది కాకుండా మంచుకి కర్రలు కూడా తడిసిపోయాయి. మొత్తానికి ఎట్టొట్టు అయితే పొయ్యి అయితే రాజేసేసాను. పొయ్యి రాజేసిన తర్వాత ఆ పక్కన ఉన్నది కనకాంబరాల తోట, మీరు గమనించారో లేదో పువ్వులు కూడా ఇప్పుడిప్పుడే కోయటం అయితే స్టార్ట్ చేశారు. ఎందుకంటే కనకాంబరాల చెట్లు వేసిన త్రీ మంత్స్కి అయితే పువ్వులు వస్తాయి, కొంచెం లేట్ అనమాట. ఇల్లంతా కూడా మంచిగా మాపైతే పెట్టేసుకొని బయట కూడా మొత్తం కూడా కడిగేసుకున్నాను. ఇంతలో మా వారేమో మార్కెట్ నుంచి అయితే వచ్చారు. మూడున్నరకి ఆ టైంకి అయితే మార్కెట్కి అయితే వెళ్ళారనమాట. దొండకాయలు అలానే మిరపకాయలు అయితే శనివారం కోసాము, వాటిని తీసుకొని వెళ్ళారు. ఇంకా ఇప్పుడే తను వచ్చేసరికి ఇంకా అంటే వేరే మన సబ్స్క్రైబర్స్ చీరాల్లో ఉన్నారనమాట. వాళ్ళేమో అయ్యప్ప స్వామి ప్రసాదం అయితే పంపించారు. అందుకే తను వచ్చేసరికి ఇల్లంతా కూడా నీట్గా చేసేసాను. ఇంకా తను తీసుకొచ్చినవి అయితే ఇంకా ఎదుగోండి, తర్వాత అయితే చూపిస్తానండి. ఇంకా ఎందుకంటే బయట వాకిలి కొంచెం నీళ్ళు పెట్టడం అయితే ఉందన్నమాట. పిల్లలు ఎప్పటి నుంచి అడుగుతున్నారని ట్యాగులు అయితే తీసుకొచ్చారు. ఇంకా అయ్యప్ప స్వామి ప్రసాదం ఇంకా స్నానం చేయలేదు కదా, బయటకైతే ఇంకేం తీయలేదు, తర్వాత అయితే చూపిస్తా. బయట అయితే మొత్తం కడిగటం అయిపోయింది, బట్టలు ఉతకడం అంట్లు కడగడం ఉంది. ఇంకా అవేమో తర్వాత పూజ చేసుకున్న తర్వాత నిదానంగా చేసుకుందాంలే, సండే రోజే కదా, ఇంకా చెట్ల కాడికి వెళ్ళే పని లేదు, అలానే ఇంకా ఇంటికాడే కాబట్టి ధీమాగా చేసుకోవచ్చని. ఇంటి పక్కన కనకాంబరాల తోటలకైతే పూలు అయితే వచ్చేసాయి. మాకేంటంటే ఇంటికి నాలుగు వైపులు కూడా కనకాంబరాల తోటలు, ఇంకా వెనకాలైతే కనకాంబరాలు మల్లెలు మిక్స్డ్లండి. ఇంకా మిగతా ముందర అయితే మాత్రం కనకాంబరాల తోటలే మూడు కూడా, అటు ఇటు ముందర. పొద్దున్న అయితే వచ్చి ఒక్కని ఒక్కతే కోస్తుంది, ఆదివారం కదా సెలవు కాబట్టి ఇంకొక్కతే కోస్తుంది. ఈ మధ్యనే టూ టూ త్రీ డేస్ నుంచి అయితే కోయటం అయితే స్టార్ట్ చేశారు మార్కెట్కి. కాకపోతే అందరూ కనకాంబరాల చెట్లు వేయటం వలన కొంచెం కాస్ట్ అయితే తగ్గిపోయిందనమాట పువ్వులు. మా బుడ్డదేమో ఇక్కడ తను బాగా చూడండి.
బయలుదేరావా బుజ్జులు? ఓయ్, టిఫిన్ బయలుదేరావా? అక్క రావట్లా?
చెప్తున్నా నేను రాను, ఒకదాన్నే వెళ్ళాలి.
ఓయ్.
నాకు కోడిగుడ్డు కావాలి. రాదు దీనికి.
ఇద్దరికైతే టిఫిన్ తెచ్చుకోమని డబ్బులు అయితే ఇచ్చేసాను. ఇంకా వాళ్ళేమో టిఫిన్కి వెళ్ళారు. వాళ్ళు వెళ్ళి వచ్చేలోపు నేనైతే ఫ్రెష్ అయిపోయి తలకైతే స్నానం చేసుకున్నాను, దీపారాధన చేసుకోవాలని. సాత్విక వేసుకునే డ్రెస్ ఉంది కదా, మొన్న నేను చీరాల్లో తీసిన బట్టలు అవేనమాట. సాత్వికకి బాగా సెట్ అయ్యి రెండు జతలు తీసుకున్న దానికి. వాళ్ళు టిఫిన్కి వెళ్ళి వచ్చేలోపు ఇంకా నేనైతే ఫ్రెష్ అయిపోయి తలకి స్నానం చేశాను, దీపారాధన అయితే చేసుకుందామని. ఇంతలో మా పెద్దమ్మ వచ్చి ఇంటి ముందు ముగ్గు వేద్దురా అని అయితే పిలిచింది. ఇంక ఈ ముగ్గు అయితే వేసాను. తనేమో తర్వాత రంగులు వేసుకుంటానంది. అటు సైడు ఇటు సైడు చిన్న చిన్న ముగ్గులు అయితే వేశాను. తర్వాత ఏమో నాన్నమ్మ వాళ్ళ ఇంటి దగ్గర కూడా చిన్న ముగ్గు అయితే పెట్టేశాను. నాన్నమ్మ ఎప్పుడు పెద్ద పెద్ద ముగ్గులు వద్దనిద్ది, చిన్న చిన్నగా వేయనిద్ది అనమాట. ఏవైనా పండగలకి అట్లాంటివి వచ్చేటప్పుడు ఇంకా పెద్ద వేస్తాను.
మా సాత్వి ఏమో టిఫిన్ తను పట్టుకునిద్దంట, కానీ తనని మాత్రం నేను ఎత్తుకోవాలంట. చిన్నపిల్లలు తెలివితేటలు. అక్కడ ముగ్గు పెట్టుకుని వచ్చేసరికి ఇంకెక్కడైతే ఆలస్యం అయిపోయింది ఈరోజు ఇంటి ముందు ముగ్గు పెట్టేసరికి. అంటే అక్కడ కొంచెం చుట్టాలు వస్తున్నారంట సాయంత్రం చేసి, అందుకే కొంచెం ముగ్గు పెట్ట రా అని అయితే పిలిచింది. అయితే ముగ్గు అయితే పెట్టొచ్చాను, కానీ కలర్స్ ఏమో మా పెద్దమ్మే వేసుకుంది. అలానే ఇంక నా పండగ నెల మొదలైంది కాబట్టి ఇంటి ముందు ఇంకా రోజు కూడా రంగుల ముగ్గులు పెడతాము. నేనే కాదు, మా సైడ్ చాలామంది కూడా ఇలా పెద్ద పెద్దవి రంగుల ముగ్గులు వేస్తుంటారనమాట. మళ్ళీ పండగ వచ్చే వరకు కూడా, అంటే పండగ పోయినంత వరకు కూడా ఇలానే రంగుల ముగ్గులు వేసుకుంటాము. వీటితో పాటు ఇంకా dhanurmasam కూడా స్టార్ట్ అయింది కాబట్టి గీతల ముగ్గులు అవి ఎక్కువగా ఇప్పుడు వేస్తుంటాం కదా, అవి కూడా అప్పుడప్పుడు వేస్తుంటానన్నమాట. ఎందుకంటే ఇప్పటి నుంచి ఇంకా పండగ వాతావరణం అయితే ఆల్మోస్ట్ స్టార్ట్ అయిపోయినట్టే. ఒక్క న్యూ ఇయర్కి సంక్రాంతి రోజే కాదు, మాకెళ్ళి అయితే పండగ నెల మొదలైనప్పటి నుంచి పూర్తయినంత వరకు రంగుల ముగ్గులు వేస్తూనే ఉంటారు. నేనేమో అంటే నెలగంట మొదలైన రోజు అయితే వీడియో ఏమీ తీయలేదనమాట. అందుకే ఈరోజు అయితే ఆదివారం అయితే తీస్తున్నాను. ఇకపోతే నేను ఈరోజు పదమూడు చుక్కలు ఏడు వచ్చే వరకు అనమాట మధ్య చుక్క ఈ ముగ్గు అయితే వేస్తున్నా. ఇది ఆల్మోస్ట్ అందరికీ వచ్చే ఉండిద్ది, ఎందుకంటే చాలా సింపుల్ అనమాట, చాలా ఈజీగా వేసేవచ్చు ఈ ముగ్గుని.
మనం ముగ్గు ఎలాంటిది వేసినా సరే రంగులు సైడ్ బార్డర్ వేసేసరికి చాలా అందం వచ్చేసిద్ది. నేనేమో సింపుల్గా ఇలా సిక్కు డిజైన్ అయితే ఇచ్చేసాను సైడ్ బార్డర్స్ అయితే. అలానే నేను కలర్స్ ఇవి చాలా సింపుల్ అనమాట, పెద్ద రిస్క్ ఏమి ఉండదు. పై పైన అట్టట్ట వేయటమే కదా. నేను ఎంత పలచగా వేసానంటే కలరు, కానీ ఎంత నిండుగా కనిపిస్తుందో ఈ రంగుల స్పెషాలిటీ అంతే. అది కాకుండా మాది ఇసుక నేల కదా, చాలా సింపుల్గా అయితే రంగులు అయితే వేసేయవచ్చు. ఇలా బండ మీద వేయడం అంటే కొంచెం నిండుగా వేయాలి, కానీ ఇసుక నేల అయితే కొంచెం పలుచగా వేసినా సరే నిండుగా కనిపిస్తుంది. ఇప్పుడేమో తులసమ్మ దగ్గర అయితే ముగ్గు పెట్టేసుకుంటున్నా. పొద్దున్న నీళ్ళు కొడతాను కదా, మొత్తం ఎండిపోయిద్ది అనమాట. మళ్ళీ ఒక డబ్బాతో నీళ్ళు తీసుకొచ్చి మొత్తం ఊడ్చి అప్పుడైతే ముగ్గు పెట్టుకుంటా. ఇప్పుడు dhanurmasam అని చెప్పాను కదా, ఎక్కువగా గీతల ముగ్గులు వేస్తుంటారు కదా. ఇప్పటి నుంచి అంటే nelagantamuggulu పెట్టాలి కదా, అందుకని తులసమ్మ దగ్గర అయితే నెలగంట ముగ్గు అయితే వేస్తున్నా. వీటిని నిజానికి గుమ్మడికాయ ముగ్గులని అయితే అంటారు అమ్మ వాళ్ళ సైడు. ఎక్కువగా అంటే తెలిసిందే కదా, ఆకారాన్ని బట్టి కొంచెం అట్లా అయితే పిలుస్తారనమాట. ఇక్కడైతే పెద్దగా ఎవరు ఇట్లాంటి ముగ్గులు వేయరు, ఎక్కువగా చుక్కలు రంగుల ముగ్గులు ఇట్లాంటివి ఎక్కువ అనమాట. మాకు శివరాత్రి అంటే సంక్రాంతి పోయి నుంచి శివరాత్రి వచ్చే వరకు శంకరయ్య ముగ్గులు అంటారు. ఎవరికైనా మా సైడ్ వాళ్ళకైతే కొంచెం ఐడియా ఉండిద్ది, ఇక్కడ ఆ ముగ్గులు వేస్తారు. ఇలాంటివి కూడా పెడుతుంటారు కానీ తక్కువ అనమాట. ఇంకా అందుకే నేను కింద అయితే రంగుల ముగ్గు పెట్టా కదా, అందుకని పైనేమో ఇలా nelagantamuggulu అయితే వేశాను. dhanurmasamu అంటే ఈ nelagantamuggulని మనం చాలా రకాలుగా వేసుకోవచ్చు. చిన్న ముగ్గు నుంచి పెద్ద సైజు వరకు, అలానే అందులో చాలా రకాలు ఉంటాయి కూడా. అందులో ఇదొక రకం అనమాట. అలానే ఈ ముగ్గుల్లో కూడా చాలా రకాలు ఉన్నాయి. నేను ముందు ముందు అయితే మీకు వీడియోస్లో చూపిస్తానండి. చాలా విధాలుగా అయితే వేసుకోవచ్చు. చాలా సింపుల్గా కూడా అయిపోతాయి ఇవి, చుక్కలేం పెట్టాల్సిన అవసరం లేదు కదా. ఇంకా మామూలుగా చుక్కలతో పా అంటే చుక్కలు పెట్టి కూడా dhanurmasam ముగ్గులు అయితే వేసుకోవచ్చు. అవి కూడా చూపిస్తాను ముందు ముందు రోజుల్లో.
ఇంకా కింద ఒక ముగ్గు, పైన కూడా nelagantamuggulu అయితే వేసేసాను. సింపుల్గా చిన్న ముగ్గు వేసుకున్నాను. తులసమ్మ దగ్గర కదా, మరీ పెద్దగా వేసినా సరే ఎక్కువ ప్లేస్ తీసుకునేది కాబట్టి అంత నిండుగా ఉండదు. తులసమ్మ దగ్గర వీలైనంత వరకు కొంచెం చిన్నగా కొద్దిగా వేసుకుంటాను అనమాట ముగ్గులు అవి. ఇంకా సైడ్ బోర్డర్ కూడా దానికి తగ్గట్టే ఇలా చిన్నగా గీతలు అయితే గీసేసాను. ముగ్గు ఎంత చక్కగా వేద్దామన్నా అసలు గాలికి ఎగిరిపోతుంది. గాలి మాత్రం బాగా వీస్తుందన్నమాట. అందుకే ముగ్గు కూడా వేస్తుంటే గాలికి ఎగిరెళ్ళిపోతుంది. అందుకే ఏదేమైనా కొంచెం తొందరగా ముగ్గు పెట్టేసుకుంటా, లేదంటే ఇదిగో ఇలానే గాలికి ముగ్గు అయితే పెట్టలేమన్నమాట. కానీ ఈరోజు ఆడ ముగ్గు పెట్టి వచ్చేసరికి కొంచెం టైం అయిపోయింది. ఆదివారం కదా, ఇంట్లో దీపారాధన అయితే చేసుకుంటాను. ఇదివరకు వీడియోలో చెప్పాను కదా, అంటే ఆదివారం మాకు ఆరేపల్లి అంకమ్మ తల్లికి దేవరికాడ పూజలు చేస్తారు. అందుకు నేను ఆదివారం అయితే ఇంట్లో దీపారాధన అయితే చేసుకుని పూజ చేసుకుంటానన్నమాట. ముగ్గు పెట్టేసిన తర్వాత పూజ చేసుకోవాలి. పూజ అయ్యాక మళ్ళీ వంట చేయాలి, బట్టలు ఉతకడం, అంట్లు కడగడం ఉన్నాయన్నమాట. ఈరోజు పని కొంచెం ఆలస్యమైంది. నన్ను అడిగితే మాత్రం మా ఇంటికి అంతటికి కూడా ముగ్గు పెడితేనే చాలా అందం వచ్చింది. ముగ్గు పెట్టని రోజు మాత్రం నాకు ఎందుకు ఆ రోజు అంతా ఏదోలా ఉండిద్ది అనమాట. అదేదో ఒక్కటి తక్కువైంది అంటారు కదా, సో అలా అనమాట అయిపోయిద్ది. అందుకే ఎంత పని ఉన్నా సరే ఇంటి ముందు ముగ్గు పెడతాను. ఆ ముగ్గు పెట్టిన నుంచే నాకు కొంచెం పని మీద ఎనర్జీ కూడా వస్తుంది. మాకు ఎక్కువ అంటే చూసేవాళ్ళు కానీ ఎవరైనా సరే ఇంటి ముందు ముగ్గు వేసిన దాన్ని బట్టే చేసే పని కానీ మనిషిని కానీ అంచనాలు వేస్తారు కదా చాలామంది. అందుకనే ఎంత పని ఉన్నా సరే ముగ్గు అయితే పెట్టేసుకుంటాను. ఒక్కో రోజు ఏదో హుషారు లేకపోతే కొంచెం హెల్త్ బాగాలేనప్పుడు అయితే ఇంకా తప్పదులండి. పిల్లలకు కూడా మళ్ళీ నీళ్ళు పెట్టేశాను, వాళ్ళకి కూడా స్నానం చేపించేయాలి. ఇక ముగ్గు అయితే ఇదిగోండి, ముగ్గు పెట్టడం అయితే పూర్తయిపోయింది. అప్పటికి ఎండ కూడా వచ్చేసింది లైట్గా. టైం ఏమో ఏడున్నర పావు తక్కువ ఎనిమిది అట్లా అయిందనమాట. పూజ సామాన్లు నేను అంటే కొంచెం పూజ సామాన్లు కడగటానికి నాకు కొంచెం టైం బాగా పట్టిద్ది అనమాట. అంటే చింతపండు ఎర్రమట్టి వేసి అయితే నేను ఎక్కువగా కడుగుతాను. మొన్న చీరాలు వెళ్ళేటప్పుడు అక్కడ టిప్టాప్ బజార్కి వెళ్ళాను కదా, ఆడ పౌడర్ ప్యాకెట్ ఉందన్నమాట. అది మల్టీపర్పస్ మీద అయితే యూజ్, అంటే దేనికైనా నార్మల్గా డైలీ కడిగే అంట్లతో సహా అన్నిటికీ యూజ్ అయ్యిద్దంట. అందుకని తీసేసుకున్నాను ప్యాకెట్ ఒక్కటే తీసుకున్నా, ఎట్లా ఉండిద్దిలో చూద్దాంలే అని. కానీ బాగా పనిచేసింది. నార్మల్గా చింతపండు అన్నీ వేసి రుద్ది రుద్ది రుద్దితే కానీ పోదనమాట మచ్చలు అవన్నీ. ఎక్కువగా ఇత్తడి సామాన్లు మనం కడిగేసిన వెంపటినే వాడేస్తాం కదా, అందుకు మచ్చలు వచ్చేస్తాయి. కడిగిన తర్వాత క్లాత్తో తుడవటం కానీ లేదా కాసేపు ఎండలో పెట్టేదానికంటే క్లాత్తో తుడిచి మనం వాడుకుంటే మచ్చలు అట్లాంటివి ఏవి రావన్నమాట. అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర పూజ సామాన్లు మాత్రం కొనేటప్పుడు ఎలా ఉంటాయో ఇప్పుడు అలానే ఉంటాయి అన్నమాట. అసలు మరకలు అనేవే పట్టని, ఇది ఎప్పటికప్పుడు నీట్గా ఉంచుకునేది. నేనైనా అప్పుడప్పుడు ఈ పనుల్లో పడి కొంచెం ఆలస్యం అయ్యిద్దేమో కానీ మా అమ్మ మాత్రం చాలా నీట్గా ఉంచుకునేది పూజ సామాన్లు. నేను అన్నిటికీ కూడా గంధం రాసి కుంకుమ అయితే పెట్టేసుకుంటున్నా. లాస్ట్ టైము హడావిడిలో బొట్టు పెట్టకుండా పూజ చేసుకున్నాను కదా, బొట్లు పెట్టాలన్నాక నేను బొట్లు పెట్టుకునే పూజ చేస్తాను. కొంచెం టైము కుదిరినప్పుడు అట్లా కడిగేసి పెట్టేస్తాను అనమాట. ఇంకా అన్నిటికీ కూడా గంధం రాసి బొట్లు పెట్టేశాను. పువ్వులన్నీ కూడా మన ఇంటి ముందువే ఈరోజు అయితే కోసాను. అన్నీ తెల్ల పువ్వులు చాలా వచ్చాయి. ఎవరు కూడా పొద్దున కోయలేదు అనుకుంటా.
ఇంకా ఎల్లో కలర్ పూలు, గులాబీ పూలు, తెల్ల పూలు, మొత్తం మూడు రకాల పూలు అయితే పెట్టేశాను. పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. లాస్ట్లో హారతి కూడా ఇచ్చేసుకున్నా. మీలో చాలామంది నన్ను కామెంట్లు అడిగారు కదా, మీరు పూజ చేసేటప్పుడు మనసులో ఏ మంత్రాన్ని చెప్పుకుంటారో మాకు కొంచెం చెప్పండి సిస్టర్, లేదా నార్మల్గా చేసుకుంటారని. నేనైతే పెద్ద పెద్ద మంత్రాలు అయితే మనం చెప్పలేము, ఏదైనా కొంచెం సమయం తీసుకొని చెప్పుకోవటమే తప్ప మొదటి నుంచి లాస్ట్ వరకు ఒకే మంత్రాన్ని ఎక్కువసేపు చదవాలంటే చదవలేం కదా. అందుకు నేనైతే మనసులోని సింపుల్గా ఓం శ్రీ మాత్రే నమః అంటూ పూజ అయితే చేసుకుంటాను. అది కూడా పూజ స్టార్టింగ్ నుంచి లాస్ట్ వరకు కూడా నేను ఇలానే చెప్పుకుంటానన్నమాట. మామూలుగానే మనం గుడికి వెళ్ళినా పూజలో కూర్చున్నా సరే మనకి పంతులు గారు ఇదే చెప్తారనమాట, ఓం శ్రీ మాత్రే నమః అంటూ పూజ చేసుకోండమ్మా అని. ఎందుకంటే మేము ఇక్కడ వినాయక చవితి పూజలకు వెళ్ళే వాళ్ళం కదా, అప్పుడు కూడా అంతేనమాట. అంత మంచిది అంటే స్వయంగా అమ్మవారినే మన మనసులో తలుచుకుంటూ పూజ చేసుకున్నట్టు అర్థం. ఇక్కడ కుంకుమ నేను మొన్న పెళ్ళికి కడవ కుదురు వెళ్ళేటప్పుడు అమ్మమ్మ పెట్టిందని చెప్పాను కదా, ఆ కుంకాన్ని అయితే ఇంకా అలానే వదిలేసాను అనమాట. ఈరోజేమో కుంకాన్ని పూజ అయిపోయిన తర్వాత ఇట్లా డబ్బాలోనైతే వేసుకుంటున్నా. నేను ఏ గుడికి వెళ్ళినా కుంకుమ తీసుకొస్తాను కదా, ఇలా డబ్బాలో వేసుకుంటా. ఈ కుంకాన్ని ఓన్లీ స్నానం చేసిన తర్వాత మాత్రమే పెట్టుకుంటాను. అలానే పిల్లలకి కూడా నిద్రపోయే ముందు కుంకుమ పెడుతుంటాను అనమాట. ఇంకా ఇంకో ప్యాకెట్ ఉంది కదా, అదేమో వదినకైతే ఇయ్యాలి, చిన్న వదినకి, వెళ్ళేటప్పుడు తీసుకుని వెళ్దామని చెప్పి ఇట్లా ఒక బాక్స్లో అయితే పెట్టా. ఇదొచ్చేమో అయ్యప్ప స్వామి ప్రసాదం. చెప్పాను కదా మార్నింగ్ చీరాల్లోని మన సబ్స్క్రైబర్ పంపించారనమాట. ఒక త్రీ ఫోర్ టైమ్స్ ఇంటికి కూడా వచ్చి వెళ్ళారు. చీరాల కదా దా పక్కనే కాబట్టి వచ్చి అప్పుడప్పుడు చూసి వెళ్తుంటారు. అయితే రీసెంట్గా వాళ్ళ అమ్మ నాన్న శబరిమల వెళ్ళొచ్చారంట. అయితే పిల్లలకి గాజులు, జడ పువ్వులు, అలానే కండవ ప్రసాదం అయితే తీసుకొచ్చారు. నిన్న ఈవినింగే కాల్ చేసి మా వారు చీరాల మార్కెట్కి ఎప్పుడు వస్తారని అయితే అడిగిందనమాట. ఇంకా నేనేమో సాటర్డే కాయల కోసం కదా సండే వస్తారు ఇలా అని అయితే చెప్పాను. అయితే మార్నింగ్ అయితే మార్కెట్ నుంచి తిరిగి వస్తూ ఉంటే ఇచ్చి పంపించిందనమాట. నిజంగా నాకు ఇవన్నిటికంటే ఆ ప్రసాదం చూసేసరికి ఎక్కడ లేని ఆనందం వచ్చేసింది. నాకు చాలా ఇష్టం అనమాట అయ్యప్ప స్వామి ప్రసాదం కానీ, నెక్స్ట్ అన్నవరం సత్యనారాయణ స్వామి ప్రసాదమైనా చాలా బాగుంటాయి. కానీ ఓపెన్ చేయలేదన్నమాట, ఎందుకంటే ఈరోజు సండే కదా, ఇంట్లో మొక్కలేందే ముద్ద దిగదు. అందుకే ఇంకా ప్రసాదం అయితే ఓపెన్ చేయకుండా దేవుడి మూల అయితే పెట్టి వదిలేసాను. మళ్ళీ పూజ చేసి ఇంట్లో చికెన్ వండుతున్నావు ఏంటి సిస్టర్ అనకండి, ఎందుకంటే మేము మామూలుగానే దేవరికి కోళ్ళని కూడా మేము మొక్కు చెల్లించుకుంటాం, పొట్టేళ్ళని గట్రా. ఆ రోజు నీసు వండుకుంటాం అనమాట. అలా ఆదివారం పూజ చేసినా సరే ఇంట్లో నీసు కూడా వండుకుంటా.
చికెన్ అయితే తీసుకొచ్చి ఇచ్చేసి నీలపతికి వెళ్ళారు. తను వచ్చేసరికి ఇంకా కూర అయితే వండేసేయాలి. రైస్ వండేసాను కాబట్టి కూర ఒకటే కదా, కొంచెం తొందరగా అయిపోతుంది. నేనేమో రొయ్యలు ఏమైనా ఉంటే ఎత్తుకురా అని చెప్పాను. మా వారేమో ఇంకా రొయ్యలు లేవంట, చికెన్ అయితే ఎత్తుకొచ్చేసారు. అంటే పిల్లలు రొయ్యలు అనేవి చాలా ఇష్టంగా తింటారు. సాత్వి ఏమో చికెన్ కంటే రొయ్యలే బాగా తినిద్ది, అందుకనే తన కోసమే స్పెషల్గా తెప్పిస్తుంటానన్నమాట. చికెన్ అయితే ఇంకా రెడీ అయిపోయింది. చాలా త్వరగానే ఉడికిపోయిందిలేండి, ఎందుకంటే బాయిలర్ కదా. ఏమైనా నాటుకోడి లేదంటే జుట్టు కోడి అలాంటివి అయితే కొంచెం టైం తీసుకునేది, కానీ బాయిలర్ మాత్రం తొందరగా ఉడికిపోయింది. కానీ పిల్లలకి ఎక్కువగా ఇది పెట్టకూడదని అయితే అంటారు, నిజమే అది కూడా. ఇంకా మా వారు మార్కెట్ నుంచి తేగలు వంకాయలు అయితే తీసుకొచ్చారు కూరకి. వారం రోజుల నుంచి అయితే తేగలు తీసుకురమ్మని చెప్తున్నా, ఈ రోజు అయితే తీసుకొచ్చారు. రేణు చాలా ఇష్టంగా తినిద్ది వీటిని. నాకు కూడా కొంచెం లైట్గా ఇష్టమే, దానంత కాదులే, ఒకటే రెండుకి మించి ఎక్కువ తినలేను. ఈసారి మేము ఎవరం కూడా మాలో అంటే మా చిన్నమ్మ వాళ్ళు కూడా పాత్ర వేయలేదనమాట. లాస్ట్ ఇయర్ వాళ్ళు పాత్ర వేసారు, అక్కడికి పోయి మంచిగా కాల్చుకొని తిన్నాం. కానీ ఈసారి ఎవరూ లేదనమాట, అంత సమయం అయితే ఎవరు కేటాయించలేదు. కానీ మా దొండ చెట్లో మాత్రం ఒక తాటికాయ ఉంటేను మూడు తేగలు వచ్చినాయంట. మూడింటి కోసం ఇప్పుడు ఎవరు కొట్టుకోవాలి అని చెప్పి అవేమో తేకుండా మా వారినేమో కొని తీసుకురమ్మన్నాను. ఇంకా అన్నీ కూడా సర్దుకుని వంకాయలు అవి ఫ్రిడ్జ్లో పెట్టేశాను. బయట గిన్నెలు పెట్టానని చెప్పాను కదా, వాటిని కూడా కడిగేసి బట్టలు అయితే కొన్ని ఉన్నాయన్నమాట, వాటిని ఉతికేసి ఇంకా పిల్లలకి స్నానాలు చేయాలి. ఇంక మా వారు వస్తేనేమో అన్నం తినడమే. ఈ పనులన్నీ అయ్యేసరికి ఈరోజు నాకు పదిన్నర అయ్యిందనమాట. పదిన్నర ఎప్పుడు పది అయ్యేసరికి అయిపోయింది, కానీ ఈసారి ఒక అరగంట లేట్ అయిపోయింది. సో మొత్తానికి మా ఇంటి వాకిలి అనేది చాలామందికి బాగా నచ్చిద్దంట, ఎక్కువగా కామెంట్లో చెప్తుంటారు. నిజంగా నాకు కూడా ముగ్గు పెట్టానంటే ఇంకా బాగా నచ్చిద్ది. సో మొత్తానికి ఈ రోజుకైతే ఇదిగోండి ఇలా అయితే సండే అయితే గడిచిందనమాట. ఇంకా వీడియో బాగా లెంగ్త్ ఎక్కువైపోయింది కదా, అందుకే ఇంకా ఏం క్లిప్స్ అయితే ఇంకా తీయలేదు. బట్టలు ఉతికేసి ఆరబెట్టేసాను. సో మీరు కూడా ఒకసారి ముగ్గు ట్రై చేయండి, చాలా బాగుంటుంది. సో మొత్తానికి ఈ రోజుకైతే ఇదండి మన వీడియో. ఇంతకీ ఈ వీడియో నచ్చిందో లేదో చెప్పడం మర్చిపోకండి, కామెంట్లో తెలియచేయండి. అలానే వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి. మీరు లైక్ చేసేదాన్ని బట్టి నా వీడియోస్ మీకు ఎంత నచ్చుతున్నాయి అనేది నాకు ఒక చిన్న అవగాహన అనమాట. అలానే ఎవరైనా కొత్తగా మన ఛానల్ని చూస్తే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ అనేది చాలా అవసరం. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దామండి. ధన్యవాదాలు.